Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామ్ వాళ్ళ అమ్మ శ్యామల కళ్ళు తిరిగి పడిపోవడంతో ప్రేమ్, చామ్, రామచంద్రయ్య శ్యామలని హాస్పిటల్కి తీసుకువెళ్తారు కదా. పాపం హాస్పిటల్లో టెన్ ల్యాక్స్ ఆపరేషన్కి పే చేయమని అడిగేసరికి ఇది హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని చామ్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెళ్ళి చెక్ చేసేసరికి మీరు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టనట్టు వస్తోంది, ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ డిక్లైన్ అయినట్టు చూపిస్తుంది అని చెప్తారు దానికి సంబంధించిన కన్సర్న్ రిసెప్షనిస్ట్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం చామంతి. లేదు సార్, మీరు ఒకసారి సరిగ్గా చూడండి, ఇదిగో మా అక్క ప్రతి నెల ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేసేది అని అంటారు. మేడం, మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, కావాలంటే మీకే నేను రికార్డ్స్ చూపిస్తాను. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పటి నుండి ఒక్క రోజు కూడా అమౌంట్ అనేది వన్ మంత్ కూడా పే చేయలేదు, అందుకే మీకు వన్ రూపీ కూడా ఈ ఇన్సూరెన్స్ పాలసీ నుండి అమౌంట్ రావు, మీరు క్లెయిమ్ చేసుకోలేరు అని చెప్తారు ఆ రిసెప్షనిస్ట్. ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది చామ్కి. ఇంకా వెంటనే, అంటే ఇన్ని రోజులు అమ్మ ఇన్సూరెన్స్ కని డబ్బులు పే చేయమంటే తను ఖర్చులు పెట్టుకుంటుందా, వెళ్ళి ఆ అక్కనే అడుగుతానని చెప్పి ఇంకా పాపం కోపంగా బయలుదేరుతుంది చామ్. చామ్ చామ్ అని ప్రేమ్ ఎంత పిలుస్తున్నా వినపడక ఇంకా అలా వెళ్ళిపోతుంది చామ్. చామ్ చాలా కోపంగా రోజా దగ్గరికి వెళ్తుంది. రోజా దగ్గరికి వెళ్ళి కోపంగా, అక్క నిన్నొక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్పు. నేను నీకు నెల నెల అమ్మ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టమన్న డబ్బులు ఏం చేశావు ఏం చేశావు అని అడుగుతుంది చామంతి కోపంగా. ఏయ్ ఏంటి ఇప్పుడు నువ్వు నన్ను అదడడానికి వచ్చావా? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా రూమ్కి రావద్దని చెప్పి, పిచ్చా అని అంటుంది రోజా. రోజా చెంపపై ఒక్కటి కొడుతుంది చామ్. ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. అసలు నువ్వు మనిషివేనా? నీకు మానవత్వం ఉందా అక్క? అమ్మ ఇన్సూరెన్స్ డబ్బులు దాచి దాచి మేము కట్టమని నీ చేతికిస్తే నువ్వు కట్టకుండా జల్సాలు చేసుకుంటావా? నీకసలు కొంచెం కూడా బుద్ధి లేదా అని అంటుంది చామంతి. ఏయ్ ఎందుకే ఎందుకు అరుస్తున్నావు? నిజాన్ని బయటపెట్టి నన్ను బయటికి గెంటించాలనుకుంటున్నావా? ఇప్పుడు ఏమయ్యిందని ఆవిడేమైనా పైకి పోయిందా లేకపోతే అని అనగానే ఇంకొకటి కొడుతుంది చామంతి. అమ్మ చావు బ్రతుకుల మధ్యలో ఉంది. ఇప్పుడు అమ్మ ఆపరేషన్కి పది లక్షలు కావాలన్నారు. ఎక్కడి నుండి తేవాలి ఎక్కడి నుండి తేవాలి అని అడుగుతుంది చామంతి. చూడు, రేపు నేను అరుణ్తో మాట్లాడి ఆ చెక్ నీ మొహాన కొడతాను.
పది లక్షలు కాదు ఇరవై లక్షలైనా రాపిస్తాను. ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, వెళ్ళిక్కడి నుండి అని అంటుంది రోజా. అంటే అక్కడ కన్న తల్లి చావు బ్రతుకుల మధ్య ఉన్నా సరే నీకు నీ స్వార్థం, నీ ఆస్తి, నీ భర్త, నీ అత్త, నీ ఆస్తి నీకు కావాలి, నీ హోదానే నీకు కావాలి, అంతే కదా అని అంటుంది చామంతి. అవును, చెప్పాను కదా, నేను నా కోసమే పుట్టాను, నా కోసమే బ్రతుకుతాను, నా కోసమే ఏదైనా చేస్తాను. నన్ను ఇంకా ఇంకా ఇక్కడుండి ఇరిటేట్ చేయొద్దు. అరుణ్ వచ్చే టైం అయింది, నువ్వింకా ఇక్కడే ఉంటే నిజం బయటపడిపోతుంది, వెళ్తావా వెళ్ళవా అని ఇంకా బయటికి పంపించేస్తుంది రోజా. పాపం చామంతి కుప్పకూలి ఇప్పుడు ఏం చేయాలి, ఎవరిని అడగాలి, నా పరిస్థితి ఏంటి అని ఏడుస్తూ బయటికి వస్తుంది. చంద్రిక చామంతిని చూస్తుంది. చామంతి, ఏంటమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది చామంతిని చంద్రిక. అత్త అని పాపం హగ్ చేసుకుంటుంది చంద్రిక. ఏమైందమ్మా అని అడుగుతుంది. అమ్మ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందత్తా, ఆపరేషన్ చేయాలంటున్నారు, ఇప్పటికిప్పుడు పది లక్షలు కావాలంటున్నారత్తా అని పాపం బాధపడుతూ చెప్తుంది చామంతి. ఒక్కసారిగా చంద్రిక షాక్ అయిపోతుంది. ఏంటి పది లక్షలా అని పాపం వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఇంకా పాపం యాభై వేలు తీసుకువస్తుంది చంద్రిక. చామంతి, ఇదిగోమ్మా, నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి, నేను ఏదో ఒకటి చేసి నా సహాయంగా కొంత డబ్బును తీసుకువస్తాను. ముందైతే ఈ డబ్బులు తీసుకొని వాళ్ళని ఆపరేషన్ స్టార్ట్ చేయమని చెప్పు, మనకి ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదు అని అంటుంది చంద్రిక. అత్త, నువ్వు నాకు ఇలా సహాయం చేస్తావని నేను అనుకోలేదు. సరే అత్త వెళ్తానని చెప్పి పాపం ఇంకా హాస్పిటల్కి బయలుదేరుతుంది చామంతి. మేము శ్యామల శ్యామల గారి ఆపరేషన్కి డబ్బులు కట్టాలి అని చెప్పి ఆ యాభై వేలు ఇస్తూ ఉంటే, మేడం ఆల్రెడీ అమౌంట్ పే చేసేశారు మేడం అని అంటారు రిసెప్షనిస్ట్. ఒక్కసారిగా చామ్ షాక్ అయిపోతుంది. ఏంటి పే చేశారా, ఎవరు అని అడుగుతుంది. వెంటనే ప్రేమ్ అక్కడికి వస్తాడు. చామ్ ఇట్రా అని పిలుస్తారు. డ్రైవర్ బాబు, నేను నేను డబ్బుల కోసం వెళ్ళాను, కానీ నాకు ఎక్కువ డబ్బులు రాలేదు, ఇదిగో ఈ యాభై వేలే చంద్రిక అత్త ఇచ్చింది. అవును, వాళ్ళేంటి డబ్బులు పే చేసేసామని చెప్తున్నారు అని అడుగుతుంది చామంతి. చామ్ ఒకసారి అటు చూడు అని అంటారు. చూసేసరికి శ్యామలకి ఆపరేషన్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. ఇంకా పాపం చామ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. డ్రైవర్ బాబు ఏంటిదంతా అని అడుగుతుంది చామంతి.
చామ్, జరిగిందంతా తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకలా పాపం రామచంద్రయ్య దగ్గరికి పంపిస్తే రామచంద్రయ్యని పాపం ఓదారుస్తూ ఉంటుంది చామంతి. నాన్న ఏం కాదు నాన్న అని చెప్పి ఇంకా ఓదారుస్తూ ఉంటుంది. ఆపరేషన్ కంప్లీట్ అయిపోతుంది. డాక్టర్ ఆపరేషన్ చేశాక బయటికి వస్తారు. డాక్టర్ ఇప్పుడు మా అమ్మకి ఎలా ఉంది అని అడుగుతారు. She out of danger. ఇంకొక రెండు గంటల్లో ఆవిడికి స్పృహ వస్తుంది. ఇంకా మీరు ఆవిడ హెల్త్ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. She perfectly all right now. ఇప్పుడు తనకి చేయాల్సిన ఆపరేషన్ జరిగిపోయింది కాబట్టి మీరు ఆవిడని హ్యాపీగా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా అలా పక్కకి వచ్చేస్తారు డాక్టర్. పాపం ప్రేమ్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇంకా డాక్టర్ ప్రేమ్ని హక్ చేసుకుంటారు. ప్రేమ్, నువ్వు చెప్పినట్టే చేశాను, ఓకేనా అని అంటారు డాక్టర్. Thanks రా, నువ్వు నా చిన్ననాటి ఫ్రెండ్వి, నేను అడిగానని నువ్వు వెంటనే హండ్రెడ్ కిలోమీటర్స్ అవతల ఉన్నా సరే వెంటనే నా దగ్గరికి వచ్చావు, thank you రా అని అంటారు ప్రేమ్. రే ప్రేమ్, నేను చాలా పేదవాణ్ణి. చిన్నప్పుడు మా ఇంట్లో కనీస అవసరాలు కూడా ఉండేవి కాదు. కానీ నువ్వు నాకు ఎప్పుడూ డబ్బుల విషయంలో సహాయం చేస్తూనే ఉండేవాడివి. నా మెడికల్ కాలేజ్ సీట్ విషయంలో నీ ఇన్ఫ్లుయెన్స్ అనేది మాకు చాలా యూజ్ అయింది. నువ్వు ఇంత ఉన్నవాడివైనా ఎంత డబ్బున్నా ఎప్పుడూ నీ దగ్గర అహంకారం అనేది నేను చిన్నప్పటి నుండి చూడలేదు. అలాంటి ప్రేమ్, నా ఫ్రెండ్ ప్రేమ్ కోసం నేను ఈ ఆపరేషన్ చేయలేనా? ఇవాళ నేను ఇలా ఒక కార్డియాలజిస్ట్ని అయ్యానంటే దానికి కారణం నువ్వే కదరా అని అంటాడు ఆ డాక్టర్. రేయ్, ఎంతైనా ఆ ప్రాణాలు కాపాడావు, నాకు అదే చాలు అని చెప్పి ఇంకా హక్ చేసుకొని బాయ్ చెప్తాడు ప్రేమ్. ఇదంతా దూరం నుండి చూస్తుంది చామ్. ఇంకా ప్రేమ్ దగ్గరికి వచ్చి, డాక్టర్ బాబు, చీ సారీ డ్రైవర్ బాబు, ఆ డాక్టర్ మీతో మాట్లాడుతున్నారు, ఆయన మీకు ముందే తెలుసా అని అడుగుతుంది. నాకు కాదు, మన చిన్నబాబు ఉన్నారు కదా ఆయన ఫ్రెండు అని అంటాడు డ్రైవర్ బాబు మన ప్రేమ్. ఏంటి ఆ చిన్నబాబు ఫ్రెండా? అమ్మో, ఆయన అంటేనే నాకు భయం అని అంటుంది చామంతి. చూడు, నువ్వు భయపడాల్సినంత ఏమీ లేదు, నీకు తెలియదు కానీ చిన్నబాబు చాలా మంచివాడు. ఎప్పుడైనా ఆయన కోపం నువ్వు చూసావేమో, కానీ ఆయన మంచితనం నీకు తెలియదులే, తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అక్కడి నుండి ప్రేమ్ వెళ్ళిపోతాడు. అంటే డాక్టర్ గారు ఫ్రీగా ఆపరేషన్ చేయడానికి కారణం చిన్నబాబు అన్నమాట.
ఒకరోజు చిన్నబాబుని కలిసి thanks చెప్పాలి అని హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. ఇది ఇలా ఉండగా రమాదేవి ఒక ప్లాన్ని వేస్తుంది రోజా అండ్ అరుణ్ కోసం. ఇంకా కరెక్ట్గా రోజా మిల్క్లో అయితే తీసుకెళ్లే మిల్క్లో అయితే స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని వేస్తుంది రమాదేవి. రోజా, ఇవాళ నువ్వు ప్లాన్లో ఖచ్చితంగా చిక్కుకోవాల్సిందే, ఎందుకంటే నువ్వు ఈ ఇంటి కోడలివి, అరుణ్కి భార్యవి అయిపోదాం అనుకున్నావు కదా, నేను అలా జరగనివ్వను కదా అని చెప్పి ఇంకా చాలా చాలా ఇరిటేటింగ్గా లైక్ క్రూయల్గా చూస్తూ ఉంటుంది రమాదేవి. ఇంకా అలా రోజా అయితే రమాదేవి చెప్పినట్లే ఇంకా అలా అరుణ్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళిద్దరూ హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి శ్యామలని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తుంది. శ్యామల, రామచంద్రయ్య, ప్రేమ్ వీళ్ళందరూ ఇంకా ఇంటికి రీచ్ అవుతారు. ప్రేమ్ బాబు, మీరు రాత్రంతా హాస్పిటల్లోనే ఉన్నారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అని అంటుంది పాపం చామంతి. ఓకే చామ్, నువ్వు కూడా రెస్ట్ తీసుకో అని చెప్పి ఇంకా ప్రేమ్ అక్కడి నుండి వచ్చేస్తాడు. పాపం చామంతి ఇంకా అలా తనైతే ఫ్రెష్ అయిపోయి మళ్ళీ తన యాజ్ యూజువల్ వర్క్కి వెళ్ళిపోతుంది. ఇంకా అలా రమాదేవి అయితే అకౌంట్స్ అంతా చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా హర్షవర్ధన్ అయితే ఇంకా అలా రమాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఏంటండి నా వైపు వింతగా చూస్తున్నారు, నాతో ఏదైనా మాట్లాడాలా అని అడుగుతుంది రమాదేవి. అవును మాట్లాడాలి, కానీ ఇక్కడ కాదు, పర్సనల్గా మాట్లాడాలి అని అంటారు హర్షవర్ధన్. ఏమంటున్నారు మీరు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది రమాదేవి. ఇంకా హర్షవర్ధన్ రమాదేవిని రూమ్లోకి తీసుకువెళ్ళి, రమాదేవి నువ్వు ఏం చేస్తున్నావో నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వు నిజంగా రోజాని కోడలిగా ఒప్పుకున్నావేమో అనుకున్నాను, కానీ అదంతా నాటకమని నాకు నిన్నే అర్థమైంది అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. ఏంటండి ఏమంటున్నారు మీరు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది రమాదేవి. నువ్వు నటించొద్దు రమాదేవి, కావాలని రోజాని కోడలిగా ఒప్పుకొని తను అరుణ్ దగ్గర అవ్వకూడదని ప్లాన్ వేశావు కదా, నాకదంతా తెలుసు. నువ్వు నిన్న పాలల్లో నిద్రమాత్రలు కలిపావని కూడా నాకు తెలుసు రమా అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది రమాదేవి. ఇదంతా నాకు చంద్రిక చూసి చెప్పింది కాబట్టి నేను తెలుసుకున్నాను, లేకపోతే ఏమయ్యేది. చూడు రమా, నీకు నచ్చో నచ్చకో అరుణ్ తను ప్రేమించిన రోజాని పెళ్లి చేసుకున్నాడు. రోజా అరుణ్ ఇష్టపడింది, అరుణ్ రోజాని ఇష్టపడ్డాడు. వాళ్ళిద్దరూ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళింది. ఇప్పుడైనా వాళ్ళని సంతోషంగా ఉండనివ్వు. అంతేకాని అరుణ్ నీ మాటే వినాలి, రోజాని బయటికి పంపించేయాలి, రోజా అరుణ్లు దూరంగా ఉండాలని ఇంకొకసారి ప్రయత్నిస్తే నేను మాత్రం ఊరుకోను రమా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇంకా రమాదేవి అంటే నిన్న నేను పాలల్లో నిద్ర మాత్రలు కలిపితే ఆ చంద్రిక మార్చేసిందనమాట అని చంద్రిక వైపు కోపంగా చూస్తూ ఉంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా రోజా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి రోజా దగ్గరికి వెళ్తుంది. ఏయ్ చామంతి అని పిలుస్తుంది రోజా. ఏంటి అని కోపంగా అడుగుతుంది చామంతి. ఇప్పుడు ఆవిడకి ఎలా ఉంది అని అడుగుతుంది రోజా. ఆవిడ ఎవరావిడ, ఎవరో సరిగ్గా చెప్పండి అని అడుగుతుంది చామంతి. అదే మీ అమ్మ, ఇప్పుడు ఆవిడకి ఎలా ఉంది అని అడుగుతుంది రోజా. అంటే అక్కకి అమ్మపై ప్రేమ ఉందన్నమాట, కానీ స్వార్థం కప్పేస్తుంది అని ఇంక పాపం మనసులో అనుకుంటుంది చామంతి. నేనెందుకు చెప్పాలి అమ్మగారు, మీరే వెళ్ళి ఎలా ఉందో చూసుకోండి, వెళ్ళి అడిగిరండి. కనీసం కూతురిగా అమ్మ డబ్బులు తీసుకొని అమ్మకి న్యాయం చేయకుండా నీ ఖర్చులకి జల్సా చేసుకున్నావు. నీ నోటితో ప్రేమగా ఎలా ఉంది అని అమ్మని అడిగితేనైనా అమ్మ సంతోషంగా ఫీల్ అవుతుంది. వెళ్ళి అడగండి, నేను మాత్రం అమ్మ గురించి నీకేమీ చెప్పను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామ్. ఇదేంటి అంటే ఇప్పుడు నేను అవుట్ హౌస్కి వెళ్ళాలా? సరే వెళ్తాను, ఒకసారి నిజంగా అమ్మ ఎలా ఉందో చూసొస్తాను అని ఇంకా వెంటనే అవుట్ హౌస్కి బయలుదేరుతుంది పాపం రోజా. ఇది ఇలా ఉండగా రామచంద్రయ్య పాపం శ్యామల వైపు చూస్తూ ఉంటారు. శ్యామల, ఇంక నీ గండం గట్టెక్కినట్టే, ఇంక నిన్ను ఎవ్వరు ఏ ప్రమాదం కూడా నిన్నేమీ చేయలేదు. ఎందుకంటే డాక్టర్లు నీ ఆరోగ్యానికి అవసరమైన ఆపరేషన్ చేశారు, ఇంక నీకు ఎలాంటి భయం లేదు అని పాపం హ్యాపీగా చెప్తారు. ఇంక పాపం శ్యామల అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే రోజా అవుట్ హౌస్లోకి వస్తూ ఉంటుంది. రోజా ఇంటి లోపలికి అడుగు పెట్టడంతో ఒక్కసారిగా రోజాని చూసిన రామచంద్రయ్య షాక్ అయిపోతారు. ఇంకా రామచంద్రయ్యని చూసిన రోజా కూడా స్టన్ అయి ఉండిపోతుంది.
నాన్న అని చెప్పి స్టన్ అయి ఉండిపోతుందనమాట. రోజా, నువ్వా రాక్షసి? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? మళ్ళీ మా ప్రాణాలు తీయడానికి వచ్చినావా? మళ్ళీ మమ్మల్ని ప్రమాదంలోకి నెట్టడానికి వచ్చావా? ఎందుకు వచ్చావే, ఎందుకు వచ్చావని చెప్పి గట్టిగా అడుగుతారు రామచంద్రయ్య. నాన్న ఒకసారి ఒకసారి నేను చెప్పేది విను అని అంటుంది రోజా. హేయ్, నోరు మూసుకో, నువ్వు చెప్పేది నేను వినడమేంటి? ఆ రోజు నేను ప్రమాదంలో ఉన్నానని తెలిసి కూడా రాజమణిహారం కోసం కన్న తండ్రినే చంపాలనుకున్న కసాయి దానివి నువ్వు. నీ మాటలు నేను వినడమేంటి? ఇన్ని రోజులకి నీకు అమ్మ, నాన్న, చెల్లి గుర్తొచ్చారా? వెతుక్కుంటూ వచ్చావు. ఏ దారిన వచ్చావో ఆ దారిన పో, లేకపోతే అని ఇంకా రోజా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటారనమాట. అలా ఇంకా రామచంద్రయ్య కరెక్ట్గా రోజాని అలా తోసేసేసరికి రోజా వెళ్ళి రమాదేవిపై పడుతుంది. రమాదేవి రోజాని కరెక్ట్గా అప్పుడే వచ్చి పట్టుకుంటుంది. రమాదేవిని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు రామచంద్రయ్య. రమాదేవి కూడా రామచంద్రయ్యని చూసి గజ గజ వణికిపోతూ ఉంటుంది. ర రామచంద్రయ్య అని చెప్పి ఇంక అనేసరికి రోజా షాక్ అయిపోతుంది. అంటే నాన్న అత్తయ్యకి ముందే తెలుసా అని ఇంకలా షాక్లో ఉండిపోతుందనమాట. రోజా, నువ్వా? ఛీ, నువ్వు ఇక్కడున్నావేంటి? అంటే మీరు మీరు ఇక్కడే ఉన్నారనమాట, అందరు దరిద్రులు ఇక్కడే ఉన్నారని చెప్పి ఇంకా అలా చీ కొడతారనమాట రోజా అండ్ రమాదేవిని చూసి రామచంద్రయ్య. ఏమైంది ఏమైందండి అని పాపం శ్యామల సైగ చేస్తూ అడుగుతుంది. చామంతి కూడా నాన్న మీకు అమ్మగారు ముందే తెలుసా అని అడుగుతుంది. తెలియడమేంటమ్మా, ఈ పాపాత్మురాలు ఎవరో కాదు, నా తోడబుట్టిన చెల్లెలు అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రోజా, చామంతి, శ్యామల. నా పెళ్లికి ముందు నేను ఇదిగో ఈ రమాదేవి రాజావారు రానివారింట్లో పనిచేసేవాళ్ళం. ఒకసారి రాజావారి నగలని ఇదిగో ఇది దొంగతనం చేయాలనుకుంది. అప్పుడే నా కసేయం వేసి దీన్ని బయటికి గెంటేశాను. ఇప్పుడేమో ఈ ఇంట్లో ఇక్కడ మహారాణిలా ఉంటుంది. దీని పోలికలే పునికి పుచ్చుకున్న నువ్వు కూడా ఇలాగే తయారయ్యావు. మీ ఇద్దరినీ ఎప్పటికీ దేవుడు క్షమించడు, నేను క్షమించినా దేవుడు క్షమించడు అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తారు రామచంద్రయ్య. ఒక్కసారిగా రమాదేవి ఫ్లాష్ బ్యాక్ తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది చామంతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.